నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ మిరియాల రసం. చూసారు కదా, చింతచారు అంటారు, లేదంటే మిరియాల చారు అంటాం కదా, అది. ఈరోజు అయితే ఇక్కడ miriyala charu గురించి అండి. miriyala charu అయితే మనకి miriyalu మనకి డైరెక్ట్గా కొంచెం కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవచ్చు, లేదా పొడిలాగా చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసేస్తున్నాను. దీనికోసం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు miriyalu, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దీంతో పాటుగా ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు, అలాగే 1 స్పూన్ వరకు ధనియాలు. ధనియాలు ఎందుకు తగ్గిస్తున్నాను అంటే మిరియాల ఘాట్ని డామినేట్ చేసినట్టు ఉండకూడదు కాబట్టి ధనియాలు 1 టీ స్పూన్ వరకు తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని నేను పౌడర్ లాగా చేసుకుంటున్నాను. ఇందులోకి కారం అవసరం లేదండి. మీరు మిరియాల ఘాటు సరిపోదు అనుకునే వాళ్ళకైతే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకోండి. చూడండి, నేను పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు నేనైతే ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నానండి. మీరు పూర్తిగా ఈ పిప్పంతా తీసేసి రసం వరకు మరిగించుకున్నా పర్లేదు, లేదా వీటితో ఇలాగే మరిగించుకున్నా పర్వాలేదు. నేనైతే మొత్తం కూడా పిప్పంతా తీసేస్తున్నాను. తీసి ఒక పాన్లోకి అయితే మొత్తం ఈ చింతపండు రసం అంతా పిండుకుంటున్నాను. ఇంకా ఇందులోకి నేను 2-3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పులుపుకు తగినట్లుగా చూసుకోవాలి కదా. ఇక్కడైతే చింతపండు పులుసు అంతా పిండుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుతున్నాను ఫ్లేమ్ని. ఇందులోకి నేను పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అంతా ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడైతే నేను 7 నుంచి 10 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్ ఉంచుతూ మొత్తం కూడా చక్కగా రసం అంతా మరగనిస్తున్నాను. ఇక్కడ చూడండి, రసం అంతా మరుగుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లోంచి వేరే పాన్ మీద తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ అయితే 2 స్పూన్ల వరకు తీసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేస్తున్నాను, అలాగే కరివేపాకు రెమ్మలు. తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను కొంచెం. ఇవైతే నేను ఎక్కువ వేయట్లేదండి, చాలా చిన్నది నిమ్మకాయ సైజ్ అంత ఉల్లిపాయనైతే కట్ చేసుకున్నాను.
ఇక్కడ ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉంచుతున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడైతే 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇంకా తాలింపు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ తాలింపు పాన్ని ఇది మొత్తం నేను మిరియాల చారులో వేసేస్తున్నాను. ఇక్కడ రసం అంతా మరిగేటప్పుడే ఇందులోకి మొత్తం కూడా తాలింపు వేసేస్తున్నాను. 2 నిమిషాల పాటు ఇలా మరిగించేస్తున్నాను. మూత పెడుతున్నాను 2 నిమిషాలు. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా మీరు కావాలనుకుంటే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. కొంచెంగా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి ఇది. జలుబు చేసినప్పుడైనా సరే, లేదా మీకు జ్వరంతో ఉన్నప్పుడు నోటికైతే రుచిని తెలిసేలాగా చేస్తుంది. కొంతమంది అయితే ఉల్లిపాయలు అయితే ఇష్టపడరు, ఉల్లిపాయలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఈ విధంగా. డైరెక్ట్గా గ్లాస్తో కూడా తాగేసేయచ్చు ఇలాగే. కొత్తిమీర అనేది మీ ఆప్షన్ మాత్రమే. నేనైతే ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఘాటుగా ఉండే మిరియాల రసం రెడీ అయిపోయింది. ఇలా చక్కగా దంచి, ఇంకా మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. రోలు అందుబాటులో లేని వాళ్ళు నేను చెప్పినట్లుగా మిక్సీలో వేసుకొని చూడండి. సూపర్ కాంబినేషన్ అయితే ఇదైతే. దీంట్లోకి అప్పడం ఉంటే చాలండి, ఇంక ఏ కాంబినేషన్ అవసరం లేదు. అన్నం మొత్తం కూడా ఇలాగే తినేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.